Hello hi friends, welcome to Star Aseel TV YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే సపోర్ట్ చేయడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు లేట్ చేయకుండా వీడియో విషయానికి వస్తే ఈ వీడియో మనకి జీవన్ బ్రదర్ పంపడం జరిగిందండి. బ్రదర్ యొక్క అడ్రస్ విషయం చూసుకున్నట్లయితే Pudiparthi village, Venkatachalam mandal, Nellore district, Andhra Pradesh state నుంచి అయితే వీడియో మనకి రావడం జరిగింది. బ్రదర్ ఈ వీడియోలో మెట్టవాటంకి సంబంధించినటువంటి ఒక పుంజుని అయితే అమ్మకానికి అయితే పంపించడం జరిగింది. దీని యొక్క ఫుల్ అండ్ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ నేను చెప్పడానికి ట్రై చేస్తాను. మీరు వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. వీటి యొక్క డీటెయిల్స్ తెలుసుకునే ముందు నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూసి మాకైతే సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ పెద్ద thanks అండి. మన ఛానల్ సంబంధించినటువంటి WhatsApp group link అయితే నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వడం జరుగుతుందండి. అందులో తప్పకుండా జాయిన్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. నేను మోస్ట్లీ మీ కోళ్ళన్నీ అక్కడే సేల్ అయిపోతున్నాయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో విషయానికి వస్తే ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి పుంజు యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే అబ్రాస్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. దీని యొక్క ఎత్తు విషయం చూసుకున్నట్లయితే 22గా చెప్పారు. దీని యొక్క బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీ పైన ఉంటుందని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఫైనల్గా దీని యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే 1.5 సంవత్సరంగా చెప్పారండి, 1.5 ఇయర్ బోర్డ్గా. ఇదైతే దీని యొక్క తపని అయితే చాలా బాగుంటుందని చెప్పారండి. వేగవంతమైనటువంటి తపని కలిగినటువంటి పుంజుగా బ్రదర్ మనతో చెప్పారు. ఫైనల్గా దీని యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే 5000 చెప్తున్నారండి, 5000 రూపాయలుగా. ఇదైతే ఫిక్స్డ్ ధర అయితే కాదండి, కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉందని బ్రదర్ మనతో చెప్పారండి. ఎక్కువ డిస్కౌంట్ అయితే లేదండి, స్మాల్ డిస్కౌంట్ అవైలబుల్ ఉంటుందని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి పుంజు ఎవరికైనా నచ్చి మీలో ఎవరైనా తీసుకోవాలనుకుంటే బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైటిల్లో ఇవ్వడం జరుగుతుందండి. బ్రదర్కి కాల్ చేసి ఫొటోస్ వీడియోస్ పెట్టించుకొని పుంజు మీలో ఎవరైనా నచ్చిన వాళ్ళు తీసుకోవాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు అయితే వీడియో అయితే అయిపోయిందండి. ఆల్రెడీ నేను చెప్పినట్టు గ్రూప్లో ఎవరన్నా మీరు జాయిన్ అవ్వకుండా ఉంటే తప్పకుండా జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. గ్రూప్లో జాయిన్ అవ్వడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే నేను చాలా కోళ్ళు అనేది నేను అక్కడే పోస్ట్ చేయడం జరుగుతుంది. వీటికి సంబంధించినటువంటి వీడియోస్ ఏమన్నా ఉన్నా కూడా నేను అక్కడే పోస్ట్ చేయడం జరుగుతుంది. చాలా చిక్స్ కూడా నేను అక్కడే పోస్ట్ చేయడం జరుగుతుంది. మీలో ఎవరికైనా చిక్స్ కావాలనుకున్నా కూడా గ్రూప్లో జాయిన్ అవ్వండి. చిక్స్ అయితే నేను ఎవ్రీడే పోస్ట్ చేయడం జరుగుతుందండి, ప్రతి బ్రీడ్కి సంబంధించినటువంటి చిక్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే సపోర్ట్ ఇవ్వడానికి అయితే ట్రై చేయండి friends. Okay friends, already subscribe చేసుకొని వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నానండి. Thanks for watching Star Aseel TV YouTube channel. Thank you friends, ఉంటాను. Keep supporting, have a great day.